తణుకులో వీఆర్లో ఉన్నటువంటి మూర్తి గారు మరణించడం చాలా దురదృష్టకరం. వారికి, వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఈరోజు డిపార్ట్మెంట్ వైజ్గా ఎస్పీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారు అన్ని విధాలుగాను కూడా దీని మీద ఎంక్వైరీ చేసి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది, ఏం జరిగిందనేది వారు ఎంక్వైరీ చేసి దాని ద్వారా తెలుసుకొని వారికి, వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఈరోజు ముందుకు వెళ్తామని ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు మూర్తి గారు ఇక్కడ సర్వీస్ చేశారు. గతంలో కూడా ఆయన చేసినప్పుడల్లా ఒక నిబద్ధతతో పనిచేసినటువంటి వ్యక్తి. ఎప్పుడూ కూడా డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని విధాలుగాను కూడా ఆయన సరైన విధంగా ఎప్పటికప్పుడు స్పందించేవారు. ఏదైనా చిన్న కార్యక్రమం జరిగినా, ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎక్కడైనా ఇబ్బంది పెట్టినా అన్ని విధాలుగాను కూడా ఆయన స్పందించి వెంటనే దాని మీద తక్షణం చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్ళారు. అటువంటి వ్యక్తి ఈరోజు మరణించడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.